మినిమం దీని గురించి కూడా అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా లౌకికవాదం ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులరిజానికి ఈరోజు విఘాతం కలిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశంలో హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, జైన్ అయినా, అతను బౌద్ధుడైనా, ఏ మతస్థుడైనా కూడా చట్టం ముందు అంతా సమానమే అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తాంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ కల్పించింది. మతానికి సంబంధించినటువంటి హక్కులలో ఇతరులు జోక్యం చేసుకోవడాన్ని కూడా ఈ చట్టం అనేది వ్యతిరేకిస్తున్నది. కాబట్టి అలాగే ఈ భారతదేశంలో కల్పించినటువంటి హక్కులు, భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ఒక్కొక్కటే కేంద్ర ప్రభుత్వం కాలరాస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కొందరు ముస్లింలకు సంబంధించినటువంటి మేము పెద్దపీట వేస్తున్నాము, వారికి అండగా ఉంటామని చెప్పి కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే చెప్తున్నారు తప్ప ఎన్నికలైన తర్వాత వారికి జరుగుతున్నటువంటి నష్టం పట్ల మౌనం వ్యవహరిస్తున్నారు తప్ప ఈ మౌనంగా ఉండటాన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే వారు కూడా నోరు విప్పాలి, వారు కూడా ముస్లిం సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మాట్లాడాలి. వారు కూడా దీనికి ఏదైతే వారికి సంబంధించినటువంటి నష్టం చేకూర్చేటటువంటి చట్టాలు తెచ్చినప్పుడు వారు కూడా ఖండిస్తూ ఆ చట్టాలను చేయకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా వారందరిపైన ఉంది. ఈరోజు భారతదేశంలో మతం అనేది ప్రమాదంలో లేదు. ఈరోజు మతం పేరుతో మనుషులు ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ఏమంటే ఈరోజు విభజించు పాలించనేటటువంటి బ్రిటిష్ పాలకులు ఏదైతే ఈ దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి సామ్రాజ్యవాదులైనటువంటి బ్రిటిష్ పాలకుల యొక్క విధానాలనే నేడు మోడీ ప్రభుత్వం కూడా అవలంబిస్తున్నటువంటి విధానం. హిందూ ముస్లింల మధ్య గలాట్లు పెట్టడం, వారికి మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా రోజు చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టే కొన్ని వర్గాలే లక్ష్యంగా చేసుకొని ఇటువంటి చట్టాలను తీసుకురావడం కూడా ఈ 10 సంవత్సరాల్లో జరుగుతున్నది. ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ కూడా చేస్తున్నారు. ప్రధానంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గతంలో అధికారంలోకి రాకుండా ముందు చెప్పినటువంటి పరిస్థితి. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇచ్చింటే ఇప్పటికి దాదాపు 22 కోట్ల ఉద్యోగాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువకులకే రావాల్సినటువంటి పరిస్థితి. ఈ 11 సంవత్సరాల్లో కేవలం 2 కోట్ల ఉద్యోగాలు కూడా ప్రజలకి ఈరోజు దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. నిరుద్యోగులకి ఏం సలహాలు ఇస్తున్నారు వీళ్ళు? మీరంతా మిరకాయ బజ్జీలు వేసుకోండి, బజ్జీలు అంగడి బారా మసాలా అమ్ముకోండి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. భారతదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది.
అలాగే వారికి సంబంధించినటువంటి హక్కులకి, భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులకి భంగం కలిగించకుండా అటువంటి వాటికి రక్షణ కల్పించాల్సినటువంటిది కూడా ప్రభుత్వాలపైన ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని మేము ఏదైతే ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ యాక్ట్ 2025ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీని పట్ల మేము ఆందోళన కార్యక్రమాలకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, హిందూపురంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, అలాగే మేధావులందరినీ కూడా కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. చాలా.